మంచు మోహన్ బాబు రాసిన వీలునామా లీక్ అయింది. అసలు ఎవరికి ఏమి రాసిచ్చారో తెలుసా? గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న విషయం తెలిసిందే. మనోజ్ తన తండ్రిపై కేసు పెట్టడం, అటు మోహన్ బాబు కూడా అతనిపై రివర్స్ కేసు పెట్టడం, ఇవన్నీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే ఇన్నాళ్లు బాగానే ఉన్న మంచు ఫ్యామిలీలో సడన్ గా ఏమైంది? ఈ గొడవకు కారణం ఏంటని చాలా మందిలో చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇక ఇదే సమయంలో మోహన్ బాబు తన పిల్లలకు రాసిన వీలునామా ఒకటి లీక్ అయ్యింది. అందులో ఏముందంటే, మంచు లక్ష్మికి ఫిలిం నగర్ లో ఇంటిని రాసిచ్చారు. దాంతో పాటుగా కొన్ని ఆస్తులు కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. అలాగే మనోజ్ కి హైదరాబాద్ లో ఒక ఇంటిని రాసిచ్చారు. ఇక మంచు విష్ణుకి తిరుపతిలో విద్యానికేతన్ విద్యా సంస్థలతో పాటుగా శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ తో పాటు ఆస్తులను రాసిచ్చారు. ఇక ఇప్పుడు గొడవ జరుగుతున్న జల్లిపల్లి ఫామ్ హౌస్ మోహన్ బాబు పేరు మీద ఉంది. అలాగే సొంత ఊర్లో ఇల్లు, వ్యవసాయ భూములు, తిరుపతిలో భూములు, ఫ్లాట్లు, హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాల్లో ఇల్లు ఉన్నాయి. ఇక మనోజ్ ఎంత గొడవ చేయడానికి కారణం జల్లిపల్లిలో ఉన్న ఫామ్ హౌస్ కోసం అని తెలుస్తుంది. తన పేరు మీద ఆ ఇల్లును రాసివ్వమని గతంలో చాలా సార్లు అడిగారట. కానీ మోహన్ బాబు తన కష్టంతో కట్టించుకునే ఇల్లు ఇవ్వనని చెప్పడంతో మనోజ్ ఎంత గొడవ చేస్తున్నట్లు తెలుస్తుంది.